రెవెన్యూ సదస్సులో వచ్చే ప్రతి అర్జీకి ప్రాధాన్యత ఇస్తూ శాశ్వత పరిష్కారం చూపడానికి చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సుకు జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణతో కలిసి హాజరై భూ సమస్యలపై ప్రజల నుండి వచ్చిన అర్జీలను స్వీకరించి సంబంధిత సమస్యల గురించి సవివరంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నెల ఆరవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతోందన్నారు. ఏ రోజు ఏ గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుందో షెడ్యూల్ను రూపొందించడం జరిగిందన్నారు. ఆయా గ్రామ ప్రజలకు రెవెన్యూ సదస్సు నిర్వహణపై తెలియజేయడం జరుగుతుందన్నారు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమే లక్ష్యంతో రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. వచ్చిన ప్రతి అర్జీని ఆన్లైన్లో నమోదు చేసి వారికి రసీదు ఇవ్వడం జరుగుతుందన్నారు. అన్ని శాఖల అధికారులను సంబంధిత రికార్డులను రెవెన్యూ సదస్సుల వద్ద అందుబాటులో ఉంచి తక్షణ పరిష్కరించేదగ్గ అర్జీలను పరిష్కరిస్తూ తక్షణ పరిష్కారం చూపలేనివి నిర్దిష్ట గడువు నలభై ఐదు రోజులలోపు పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరుగుతోందన్నారు. ఈ రోజు జరిగిన రెవెన్యూ సదస్సులో ఎక్కువ మ్యూటేషన్ కేసులపై వచ్చినాయని, వారందరికీ కూడా అప్పుడే ఇప్పుడే మ్యూటేషన్ కొరకు ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా కొన్ని సర్వే సమస్యలపై అర్జీలు రాయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. రెవెన్యూ సదస్సులో వచ్చే ప్రతి అర్జీకి ప్రాధాన్యత ఇస్తూ శాశ్వత పరిష్కారం చూపడానికి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ప్రజలు ఈ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా జిల్లా కలెక్టర్ కోరారు. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కరించి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులు ఎంతో విజయవంతంగా నిర్వహించబడుతున్నాయన్నారు. బోడపాడు గ్రామంలో ఈరోజు జరిగిన రెవెన్యూ సదస్సులో సుమారు ఎనభై దరఖాస్తులు రాగా ఏ అర్జీ పరిశీలించినా కొన్ని ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలేనని, వీటిలో సుమారు తొంభై ఐదు శాతం సమస్యలకు పరిష్కారం అయ్యే అవకాశం ఉందన్నారు. నిజమైన హక్కుదారునికి శాశ్వత పరిష్కారం చూపడానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకునేలా రెవెన్యూ సదస్సులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ సహదేత వెంకట త్రివినాగ్, తహసీల్దార్ చిరంజీవి, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ సిక్స్త్ నుంచి జనవరి ఎయిత్ వరకు రెవెన్యూ సదస్సులు అనేది జరుగుతుంది. సో దాన్ని కూడా ప్రతి ఒక్క రోజు కూడా ఏ విలేజ్కి వెళ్ళాలనేది ముందుగానే ఒక షెడ్యూల్ అనేది తయారు చేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ జరుపుకుంటున్నాము. సో దీంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. దాంట్లో ఏ విలేజ్కి వెళ్తున్నామో టీం ఆల్రెడీ వేసి ఉన్నాము. విలేజ్కి వెళ్తున్నప్పుడే అన్ని రెవెన్యూ రికార్డ్స్ని తీసుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా ప్రజలు ఏదైతే వస్తున్నారో కొన్ని రెవెన్యూ సర్వీసెస్ని అప్పటికప్పుడే ఆన్లైన్లో ఫ్రీ సర్వీసెస్ నార్మల్ టైంలో వారు ఫర్ ఎగ్జాంపుల్ మ్యూటేషన్ కానీ సర్వేకు పెటిషన్ పెట్టుకోవాలంటే కొన్ని యూసర్ ఛార్జెస్ వారు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. బట్ ఈ రెవెన్యూ సదస్సుల్లో అయితే గవర్నమెంట్ నుంచి వారికి ఫీజు పేమెంట్కు మినహాయింపు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ని కూడా ఆన్లైన్లో అప్పటికప్పుడే ఆ రో ఆ రోజుకు ఆ రోజే పెట్టుకోవడం. అదేవిధంగా కొన్ని సర్వీసెస్కు ఏదైతే స్పాట్లోనే ఆ రోజుకే మనము డిస్పోజ్ చేయాల్సిన కేసెస్ని చేయడము. అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రో ఎన్క్రోచ్మెంట్స్ ఏదైనా ఉంటే వెంటనే దాంటిని తొలగించి గవర్నమెంట్ ల్యాండ్ని స్వాధీనం చేసుకోవడము. ఇవి అన్నీ కూడా ఈ రెవెన్యూ సదస్సులకు ఉన్న ముఖ్య అంశాలు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే జనవరి ఎయిత్ వరకు మనము ఈ సదస్సులు పెట్టి అప్లికేషన్ తీసుకుంటున్నామో దాంటిని పూర్తిగా పరిష్కరించడానికి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి. దాన్ని కూడా పక్కాగా యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రజలకు కూడా ఎవరైతే కంప్లైనెంట్స్ వస్తున్నారో వారికి సరైన టైం ఇచ్చి వారికి వారి ప్రాబ్లం ఏంటి అనేది సరిగా విని వారి పరిష్కారం, వారి ప్రాబ్లమ్స్ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అన్నది కూడా వారికి సరిగా చెప్పడం జరుగు జరుగుతున్నది. ఈ రోజు అయితే మార్కాపూర్ డివిజన్ మార్కాపూర్ మండల్ బోదపాడు విలేజ్లో గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారితో పాటు ఈ రోజు సబ్ కలెక్టర్ మార్కాపూర్తో ఈ రోజు రెవెన్యూ సదస్సులు నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ విలేజ్లో అయితే ఎక్కువ మ్యూటేషన్స్ కేసు వచ్చి ఉన్నాయి. వారందరికీ కూడా ఆన్లైన్లోనే ఇప్పుడే ఇక్కడే పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని సర్వే ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని గ్రా గవర్నమెంట్ ల్యాండ్లో పొసెషన్లో ఉన్నవారు వారు అసైన్మెంట్ కోసం అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి. దాన్ని కూడా ఇప్పుడే స్పాట్కు వెళ్ళి దాన్ని ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ చేయడానికి చేయబోతున్నాము. ఇంకా ఉన్న రిమైనింగ్ డేస్లో కూడా షెడ్యూల్ ప్రకారం అన్ని చోట్ల కూడా రెవెన్యూ సదస్సులు అనేది పకడ్బందీగా జరుగుతుంది.
ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈ రెవెన్యూ సదస్సు ద్వారా పరిష్కరించి ప్రజలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ఎంతో విజయవంతంగా నడుస్తూ ఉంది. ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమానికి కలెక్టర్ గారు హాజరు కావడం ఒక రకంగా బోడపాడు గ్రామ ప్రజలు చేసుకున్న అదృష్టంగా కూడా భావించాలి. ఎందుకంటే ఈ బోడపాడు గ్రామంలో ఇప్పుడు డెబ్బై ఎనభై అర్జీల వరకు చూసాం. ఏ అర్జీ చూసుకున్నా కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండి సాల్వ్ కానటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు ఒక పరిష్కార దిశగా ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ సమస్యలు సాల్వ్ అయ్యే దిశగా ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన దుర్మార్గ పనులన్నిటికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఒక సరైన మార్గాన్ని కనుగొని ఎవరి పొలము ఎవరికి దక్కే, ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నారో వాళ్ళకి దక్కే విధంగా కలెక్టర్ గారు స్పాట్లో స్పాట్లో డెసిషన్ తీసుకుంటూ సరైనటువంటి నిర్ణయాలతో ముందుకు పోతా ఉన్నారు. నేను ఈ గ్రామస్తులందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో మాదిరిగా ఈ ప్రభుత్వంలో మాత్రం అన్యాయం జరగదు. ఏ ఒక్క కుటుంబానికి మాత్రం అన్యాయం జరగకుండా కాపాడుకునే బాధ్యత మాది. ఒక పక్క అధికారులు తప్పిదాలు చేసినా, లేదంటే ఒక పక్క ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు తప్పిదాలు చేసినా వీటన్నిటిని ఎప్పటికప్పుడు మేము సమీక్షించుకుంటూ ఎక్కడ తప్పిదాలు లేకుండా రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు, చట్టాల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అన్ని రకాలైనటువంటి ఇబ్బంది వసతులు కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం వల్ల ఈరోజు ఈ మార్కాపురంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గాన్ని చూశారు. ఆ దుర్మార్గం వల్ల కొన్ని వందల ఎకరాలు ఇక్కడ కబ్జాలు అయిపోయినాయి. కొన్ని వందల ఎకరాలకు సంబంధించినటువంటి పొలాలు, అంటే చెరువులు కానీ, కుంటలు కానీ, చెనకేశవ స్వామి భూములు కానీ, ప్రసన్నాంజనేయ స్వామి భూములు కానీ ఇవన్నీ కూడా కబ్జాలు అయినాయి. వీటన్నిటికీ ఈరోజు మోక్షం వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరైతే ఆన్లైన్లో ఎక్కించుకున్నారో, పట్టాలు ఎక్కించుకున్నారో ఇటువంటి వాటి భూములన్నింటినీ కూడా ఈరోజు తీసేసి ఆ చెనకేశవ స్వామికి దక్కేలా చేసేదానికి ఈరోజు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెవెన్యూ సదస్సులు అనేవి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈ ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా మీరు తెలియక అప్లై చేసుకోలేకపోయిన వాళ్ళు, లేకుంటే భయపడి బయటికి రాలేనటువంటి వాళ్ళు ఉన్నా కూడా మీరు సీక్రెట్గానే వచ్చి మమ్మల్ని కలిసి, మమ్మల్ని కానీ అధికారులను కానీ వచ్చి కలిసి మాకు విన్నవించిన మీ యొక్క రిప్రజెంటేషన్ని మేము ఆన్లైన్లో ద్వారా ఎక్కించి పరిష్కరించే దిశగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.